Audio Jungle.
నువ్వు నేరస్తుడివి, నీ కొడుకు నేరస్తుడు. ఈరోజు అనుభవం ఉంది, రాష్ట్రం విడిపోయింది, మీరేదో సాధిస్తారు అనుకుంటే మీరు రైతుల్ని కానీ, డ్వాక్రా మహిళల్ని కానీ, ఏ విధంగా ఎస్సీ ఎస్టీల్ని కానీ దోచుకున్నారు, వాళ్ళని సర్వనాశనం చేశారు. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి మీరు ఇన్ని రోజులు ఏ విధంగా ప్రత్యేక హోదాని సమాధి చేయాలని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాలుగా ప్రత్యేక హోదా నినాదాన్ని బతికించడమే కాకుండా ఈరోజు దేశవ్యాప్తంగా చర్చ పెట్టే విధంగా కేంద్రంలో అన్ని ప్రతిపక్ష పార్టీలకి మరి మద్దతు కూడగట్టుకున్న విషయం కూడా మీకు తెలుసు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి వెనకే ప్రజలు ఉంటారు. ఈ రాష్ట్ర హక్కుల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన పోరాడుతున్న విధానం చూసి ఈరోజు పవన్ కళ్యాణ్ జగన్ జతకట్టాడు, జగన్ బీజేపీ జతకట్టిందని ఈరోజు ఎంత నీచమైన మాటలు మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు అంటే, మొన్నటి వరకు ఈయన గురించి ఏం ప్రశ్నించకపోతే మంచోడు పవన్ కళ్యాణ్, ఈరోజు ప్రశ్నించేసరికి చెడ్డోడైపోయాడు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు నాలుగు సంవత్సరాలుగా మరి తప్పులు చేస్తుంటే ఎందుకు పవన్ కళ్యాణ్కి కనిపించలేదు అని. అదే ప్రశ్న నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళని అడుగుతున్నాను. ఈరోజు మీరు ఏదైతే పవన్ కళ్యాణ్ మీద నిందలేస్తున్నారు, ఆయన వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతున్నారో, మరి ఆ నాలుగు సంవత్సరాలు అవి మీకు కనిపించలేదా? ఎందుకు అవి అడగలేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాడు కాబట్టి ఆయన సపోర్ట్ చేశారు. ఈరోజు మిమ్మల్ని తిడుతున్నాడు, మీరు చేసిన తప్పుల్ని ఎత్తి చూపిస్తున్నాడు కాబట్టి ఈరోజు అతను చెడ్డోడైపోయాడా? ఒకటే అడుగుతున్నాను, పవన్ కళ్యాణ్ గారు అడిగిన దాంట్లో ఏదైతే లోకేష్ అవినీతిలో కూరుకుపోయాడు, ఏ విధంగా చెన్నై వాస్తవ్యుడైన శేఖర్ రెడ్డితో జతగలిసి మరి దోచుకొని దాచుకున్న డబ్బులన్నిటికీ లెక్క చెప్పమన్నాడో దాని గురించి ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఆర్థిక నేరస్తుడు లోకేష్ చంద్రబాబు నాయుడు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు కాదు. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రం కోసం తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా గుంటూరులో ఏ విధంగా నిరాహార దీక్ష చేశాడో అలాగే కేంద్రంలో కూడా తెలుగువాడి సత్తా చాటిన జగన్మోహన్ రెడ్డి గారు దమ్మున్న నాయకుడు. ఈరోజు అసలు హోదా వద్దు, అవిశ్వాస తీర్మానం వల్ల ఏం ఒరగదన్న చంద్రబాబు నాయుడుతో కూడా ప్రత్యేక హోదా కావాలి, అవిశ్వాస తీర్మానం పెట్టిస్తాం అని చెప్పిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అసెంబ్లీకి రాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు బయట నుంచే ఈరోజు జగ చంద్రబాబు నాయుడు గారి మెడలు వంచిన విధానం మీరు తెలుసుకోవాలి. అండ్ పవన్ కళ్యాణ్ గారికి నేను చెప్పాల్సింది ఒకటే, ఎందుకు అసెంబ్లీకి రాలేదంటున్నారు? ఈరోజు అసెంబ్లీ వ్యవస్థని భ్రష్టు పట్టిస్తూ, రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టిస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళు ఈరోజు అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ వైపు కూర్చుంటూ కొంతమంది మంత్రి పదవులు తీసుకున్నా కూడా ఈరోజు స్పీకర్ వాళ్ళ మీద వేటు వేయకుండా అపహాస్యం చేస్తున్నాడు. అలాంటి అసెంబ్లీలోకి అడుగుపెట్టి రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడం మాకు ఇష్టం లేదు కాబట్టి ప్రజల సమస్యల్ని, రాష్ట్ర హక్కుల్ని బయట నుంచే పోరాడుతున్నాం. నిజంగా పవన్ కళ్యాణ్కి రాష్ట్రం మీద చిత్తశుద్ధి ఉంటే మరి అసెంబ్లీలో మరి ఏ విధంగా చంద్రబాబు నాయుడు కానీ స్పీకర్ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి పక్క పార్టీల నుంచి తీసుకున్న ఎమ్మెల్యేలని రాజీనామా చేయించమని చెప్పండి. అప్పుడు ఖచ్చితంగా అసెంబ్లీ లోపలికి మేము వస్తాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.